నమస్కారం, రుద్ర న్యూస్‌కు స్వాగతం. అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు వలస సుభాష్ చంద్రబోస్ కోహెడ మండల కేంద్రంలో కార్మిక సోదరి సోదరీమణులకు, కర్షకులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. మేడే సందర్భంగా కష్టపడుతున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్వశక్తి భవన కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ కార్మికుల శ్రేయస్సు కోసం ఆలోచించే బోయిని చంద్రయ్యను శాల్వతో ఘనంగా సన్మానించి, అనంతరం వలస సుభాష్ మాట్లాడుతూ దేశ నిర్మాణంలో కార్మికుల యొక్క కృషి కొనియాడదగిందని, దేశ నిర్మాణ భవిష్యత్తుకి కృషి గణనీయమని పేర్కొన్నారు. కార్మికులు చేసే శ్రమ, కష్టం గుర్తిస్తూ వారి హక్కుల కోసం శ్రమించవలసిన బాధ్యత మనందరిపై ఉందని పేర్కొన్నారు. కార్మికులు శ్రమ దోపిడీకి గురికాకుండా కాపాడుకోవలసిన బాధ్యత, వారి ఆర్థిక పురోగతి సాధించే వరకు కృషి ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. కార్మికులకు వారి హక్కులు తెలుసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు బండి రవి, ఇరుగుదిల్లా శివమణి, చల్ల సదానందం, కార్మిక సంఘం నాయకులు ఎలగందుల కొమరయ్య, కట్ట రాజయ్య, రాజు, సేవా సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మేడే దినోత్సవం సందర్భంగా మన గత 40 సంవత్సరాలుగా శ్రమనోడుస్తూ శ్రామిక కార్మికులుగా కర్షకులకు శ్రేయస్సు కోసం ప్రత్యేకంగా మన చంద్రయ్య గారు చాలా కార్మికులు పనిచేయడం జరుగుతుంది 40 సంవత్సరాలుగా. మన కోహెడ మండలం పడవేద గ్రామ వాస్తవ్యుడు. ప్రత్యేకంగా కోహెడ ఈ రోజు కేంద్రంలో మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ప్రత్యేకంగా ఈ రోజు వారికి సన్మానం చేయడం జరిగింది. కార్మికుల శ్రేయస్సు కోసం మా సంకల్ప సంస్థ ప్రత్యేకంగా పనిచేస్తుంది. అదేవిధంగా భారతదేశంలో కార్మిక చట్టాలు ప్రత్యేకంగా 1923 నాడు ప్రత్యేకంగా ఇంప్లిమెంటేషన్ జరిగింది. ఇక్కడ మనకు ఆల్రెడీ ఇక్కడ మనకు మేడే దినోత్సవం ఆ రోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా కార్మికుల శ్రేయస్సు, హక్కుల కోసము, శ్రమదోపిడీ కాకుండా, కార్మికుల శ్రమదోపిడీ కాకుండా ప్రత్యేకంగా మా సంకల్ప సంస్థ గుర్తించింది. అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్ కూడా ప్రత్యేకంగా కార్మికుల హక్కుల కోసం, రైట్స్ కోసం ప్రత్యేకంగా ప్రపంచవ్యాప్తంగా ఐఎల్ఓ సంస్థ కూడా కృషి చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ రోజు మేడే అంటే అందరూ కూడా కార్మికులకు ఆనందమైన రోజు ఈ రోజు. ప్రత్యేకంగా వాళ్ళ శ్రమ కోర్చి ప్రత్యేకంగా ఈ రోజు వాళ్ళు చేసిన విజయాలు ప్రత్యేకంగా కృషి చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చిన మా మిత్రులందరూ కూడా, అందరూ కూడా కార్మికులు శ్రేయస్సు కోసం ప్రత్యేకంగా మనం భోజనం ఈ రోజు మండల శ్రమ చేస్తూ అందరికీ వచ్చినందుకు ప్రత్యేకంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.